ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. రాష్ట్ర రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో శరవేగంగా మారిపోతాయన్నటువంటి నమ్మకం అయితే ఏ ఒక్కరికి లేదు. ఎందుకంటే వైసీపీ అట్లాగే ఉంది, తెలుగుదేశం పార్టీ అట్లాగే ఉంది. ప్రస్తుతం వైసీపీ ఒక దూకుడుగా రావడానికి ప్లీనరీ ముఖ్యం కాబోతోంది. రెండు రోజుల పాటు జరగబోయేటువంటిది. అది కూడా గతంలో తెలుగుదేశం పార్టీ ఎక్కడైతే సభ పెట్టిందో, chandrababu నాయుడు ఎక్కడైతే ప్రమాణ స్వీకారం చేశారో అదే ప్లేస్ని ఎంచుకోవడం ద్వారా జగన్ ఒక సరికొత్త సంకేతాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. అది పోయిన చోటే ఎతుక్కోవడం. ప్రత్యేకించి తను ముందుగా దూకుడుగా ముందుకొచ్చినటువంటి సమయంలో ఐదు లక్షల ఓట్ల తేడాతో మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా ఓడిపోయానన్నటువంటి లెక్కని జగన్ ఈ రోజుకు కూడా తీసుకుంటారు. ఇంకొకటి, ఎన్నికల విధానం మొత్తంలో కావాల్సినటువంటి మార్పులు ఏవైతే తన పార్టీకి సంబంధించి ఎక్కడెక్కడ లూప్ హోల్స్ ఉన్నాయి, ఏ ఏ ప్రదేశాల్లో నాయకులని మార్చాల్సినటువంటి అవసరం ఉంది, ఏ ఏ ప్రదేశాల్లో ఓటర్లలో తన వర్గం లేదా తనకి సంబంధించినటువంటి నాయకులు డీప్గా వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది, ఇవన్నిటినీ కూడా దాదాపుగా గత మూడు నెలల నుండి కసరత్తు చేసినటువంటి ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా తెర మీదకి రాబోతోంది ప్లీనరీ. ఈ ప్లీనరీ వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యంత కీలకమైనటువంటిది. ఎందుకంటే ఎన్నికలకి ఖచ్చితంగా రెండేళ్లు మాత్రమే సమయం ఉంది. నెక్స్ట్ ఇయర్ ప్లీనరీ పెట్టినా కూడా అది కేవలం ఎన్నికల్లో తాము ఎన్నికల తర్వాత గెలిస్తే తామేం చేయబోతాము అన్నటువంటి హామీలు ఇవ్వడానికే పరిమితం అవుతుంది. ఈ ప్లీనరీ ద్వారా మాత్రం లూప్ హోల్స్ని సరి చేసుకుని పికప్ కావడానికి అవసరమైనటువంటి ఒక బూస్ట్ ఇవ్వడానికి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది. అది చాలా ఖచ్చితమైనటువంటి ప్రణాళికలతో రాబోతున్నారు అన్నటువంటిది అందుతున్నటువంటి సమాచారం. నియోజకవర్గాల వారీగా కాకుండా ఒక్కొక్క జోనల్ వైడ్గా, ఒక్కొక్క జిల్లా వారీగా సమావేశాలు పెట్టి ఆ జిల్లాలో ఏ ఏ నియోజకవర్గంలో ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉంది, తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది, అక్కడ ఏ ఏ అంశాల విషయంలో మనం ఫెయిల్ అవుతున్నాం, ఆ ఫెయిల్ అయినటువంటి అంశాలని ఏ విధంగా సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, నాయకుల తప్పిదం ఉందా, లేకపోతే వర్గపోరు ఉందా, లేదంటే కనుక ఓటర్లలోనే మన పట్ల వ్యతిరేకత ఉందా, ఒకవేళ అనుకూలంగా ఉంటే అనుకూలతని ఏ విధంగా పెంచుకోవాలి, వ్యతిరేకత ఉంటే కనుక దాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఇట్లాంటి లెక్కలన్నింటినీ కూడా ఒక ఎలక్షన్ స్ట్రాటజీ తయారు చేసుకుని ఆ స్ట్రాటజీని నాయకులకి గ్రౌండ్ లెవెల్కి తీసుకువెళ్ళడానికి ఈ రోజున ప్లేనరీని వాడుకోవడంతో పాటుగా ఒక ఖచ్చితమైనటువంటి సంకేతం, ఎక్కడైతే chandrababu నాయుడు గెలిచారో, ఇది chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేశారో అక్కడ నుండినే తన పోరాటం ప్రారంభించబోతున్నారు, అక్కడ నుండినే తాను అధికారాన్ని అందుకోబోతున్నాను అన్నటువంటి సంకేతాన్ని ఇవ్వడం కోసం అటు కార్యకర్తల్లో స్థైర్యాన్ని పెంచడం, ఓట్ బ్యాంక్ని పెంచుకోవడంతో పాటుగా కార్యకర్తలందరినీ కూడా ఇక ఎన్నికల యుద్ధానికి తయారు చేయడం కోసమే ఈ ప్లీనరీ వాడుకుంటున్నారు అన్నటువంటిది ఆయన సన్నిహితులు చెప్తున్నటువంటి మాట. ఓవరాల్గా మరి అది అలా జిల్లాల వారీగా సమీక్ష పెడతారా లేదా, లేదంటే కనుక కేవలం ఉపన్యాసాలకే పరిమితం అవుతుందా లేదా అన్నటువంటిది రాబోయేటువంటి రెండు రోజుల్లో తేలబోతుంది.
నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.